పొద్దున్నే తెలిసిన వార్త అబద్ధమైతే బాగుండు అనిపించింది. మా తెలుగు తెరకు పెద్ద దిక్కున ఒక భీష్మాచార్యుడిలాగా నటనలో, మనకు నటనలో కావాలంటే గ్రాము నుంచి టన్నుల వరకు అడిగి మరీ ఇచ్చేంత నటన ఉండి, మా లాంటి ఒక మేము తెరకు వచ్చేటప్పుడు మేము చూసినటువంటి ఒక హీరోలను చూస్తుంటాం. ఆ తర్వాత కోట గారిని చూసి ఇలా నటించాలరా అని ఆయన దగ్గర నేర్చుకున్న పాఠాలు, గుణపాఠాలు మేము కొండపొలం అనే సినిమాలో చేసినప్పుడు, అంతకుముందు ఉత్సవం అనే సినిమా సెట్కి వచ్చినప్పుడు ఎన్నో విషయాలు మాతో షేర్ చేసుకుని ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఒక రూపంలో కావచ్చు, నటనలో కావచ్చు, ఆయన దగ్గర ఒక గ్రంథాలయంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ లాగా మాకు ఎన్నో చెప్పినప్పుడు ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు అప్పుడప్పుడు పిలుచుకొని మాట్లాడేటప్పుడు ఎన్నో విషయాలు మాతో పంచుకున్న విషయాలు కావచ్చు, మా జీవితంలో అవన్నీ పనికొస్తా ఉంటాయి. కానీ ఈ వార్త అబద్ధమైతే బాగుండు, మా గురువు గారు బతికే ఉంటే బాగుండు అనిపించి మనందరికీ అలా వీడుకోలు చెప్పి ఆయన శివైక్యం అయ్యడం జరిగింది. ఆయన లేని లోటు తెరకు బాగా తెలుస్తుంది. ఎంత ఏ కాలమైనా ఆయన నటించినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగువారి కోసం, తెలుగువారిని ప్రోత్సహించడానికి ఆయన వంతు కృషి చేశాడు. మేము ఎప్పుడు ఆయనకు రుణపడి ఉంటాం. గురువు గారు ఎక్కడున్నా అతని ఆత్మకు శాంతి కలగాలని మనందరి తరఫున నేను కోరుకుంటూ నేను మీ Racha Ravi.